హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Anshu. Welcome back to my channel Anshu vlogs. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వచ్చేలా చికెన్ దమ్ బిర్యానీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చికెన్ తీసుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, గరం మసాలా, బిర్యానీ మసాలా, పెరుగును వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు కూడా వేసి కలుపుకోవాలి. సన్నగా చీల్చిన పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసి పక్కనుంచుకోవాలి. మనం దేనిలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఈ ప్రాసెస్ అంతా అందులోనే చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి పక్కనుంచుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, హోల్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసి బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న బియ్యంను కూడా వేసి ఉడికించుకోవాలి. రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా మ్యాగ్నేట్ చేసి పక్కనుంచుకున్న చికెన్లో ఈ రైస్ని వేసి మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే తగినన్ని ఫ్రైడ్ ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసి ఉంచుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ వాటర్ని కూడా వేసి ఉంచుకోవాలి. మీరు కావాలంటే ఎల్లో ఫుడ్ కలర్ని వాటర్లో వేసి వేసుకోవచ్చు. నేనైతే రైస్ వాటర్లో కొంచెం పసుపుని యాడ్ చేసి వేస్తున్నాను. తర్వాత ఇందులోనే ఒక తగినంత ఆయిల్ని కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ దమ్ పెట్టుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే చికెన్ దమ్ బిర్యానీ రెడీ. మరిన్ని వీడియోస్ కోసం అన్షు వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.